అనకాపల్లిజిల్లా నర్సీపట్నంలో శోభాయమానంగా శ్రీఅయ్యప్ప స్వామి రథయాత్ర. నర్సీపట్నం శ్రీ అయ్యప్పస్వామి వారి దేవస్థానం నందు సోమవారం సాయంత్రం స్వామి రథయాత్ర కార్యక్రమం ఘనంగా ప్రారంభించారు. కేరళ పంచవాయిద్యాలు, బాణసంచా నడుమ ఈ రథయాత్ర ఊరేగింపును అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ రథయాత్రకు స్పీకర్ సతీమణి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్పీకర్ సతీమణి స్వయంగా రథాన్ని లాగి రథయాత్ర ప్రారంభించారు. ఈ రథయాత్ర అయ్యప్పస్వామి దేవాలయం వద్ద ప్రారంభమై అబిడ్ సెంటర్ మీదుగా 5 రోడ్లు జంక్షన్ నుండి పాత మున్సిపల్ ఆఫీస్ మీదుగా పోలీస్ స్టేషన్ అక్కడ నుండి కృష్ణ బజార్ నుండి మరల అయ్యప్పస్వామి ఆలయం వరకు రథయాత్ర ఊరేగింపు నిర్వహించారు. రథయాత్రలో పాల్గొన్న మలాధారణ స్వాములకు, భక్తులకు దాతల సహకారంతో ఆలయ కమిటీ వడి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులతో పాటు అయ్యప్ప మాలధారణ చేసిన భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడండి, ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడండి. ట్రాఫిక్ సైడ్ ఇచ్చేయండి, బైకులు సైడ్ ఇచ్చేయండి స్వామి.
ആരണ്യത്തിൽ
శరణమయ్యప్ప. మరి ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఎంతో చక్కగా చేస్తున్న రథయాత్ర ఈ రోజున మరి ఎంతో చక్కగా కూడా మరి నర్సీపట్నం పురవీధుల్లో కూడా ఎంతో చక్కగా కూడా జరుగుతుంది. మరి అలాగనే స్వాములు, పెద్దలు, పూజ్యులు అందరూ కూడా ప్రజలు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా తిలకిస్తున్నారు. అలాగనే కేరళ పంచవాయిద్యాలు కూడా ఎంతో చక్కగా ప్రతి సంవత్సరం కూడా మేము ఏర్పాటు చేస్తున్నాము. దాంతోపాటు అదనంగా కూడా అన్నీ కూడా కోలాటాలు అయితేనేంటి అన్నీ కూడా ఎంతో చక్కగా ఏర్పాటు చేస్తూ మరి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మేము దిగ్విజయంగా కార్తీక మాసంలో జరుపుతున్నాము. అలాగనే ప్రతి సంవత్సరం కూడా స్వామివారి దేవాలయంలో అన్న ప్రసాదాలు కూడా ఎంతో చక్కగా చేయిస్తున్నాము. అలాగే రాబోయే మకరజ్యోతి కార్యక్రమాల్లో కూడా ఎంతో చక్కగా మరి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ కూడా 40 రోజులు కూడా ఎంతో చక్కగా కార్యక్రమాలు నిర్వహించడం కూడా జరుగుతుంది. మరి దీని కార్యక్రమాలన్నింటికీ కూడా మా ధర్మకర్త గారైన అయ్యన్న పాత్రుడు గారు, మరి అలాగనే విజయబాబు గారు, అలాగనే రాజేష్ గారు కూడా ఎంతో మరి సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాలని వెన్నుంటి నడిపిస్తూ కూడా కార్యక్రమాలు దిగ్విజయం కూడా చేస్తున్నాం. ఇట్లు స్వామి శరణం, శరణమయ్యప్ప.
ఈ కార్యక్రమానికి, ఈ రథయాత్ర కార్యక్రమానికి ఎంతో చక్కగా మరి అయ్యప్ప స్వామి వారి దేవాలయంలో నిర్వహిస్తున్నాము. అలాగనే మరి పురవీధుల్లో రథం తిరిగిన వెంటనే కూడా వచ్చిన తర్వాత మరి మన ఎన్టీఆర్ స్టేడియంలో కూడా మనకి భిక్షా కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి ఉన్నారు, బడి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. మరి వారికి అందరికీ కూడా ఎంతో మరి సహాయ సహకారాలు అందిస్తూ మరి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి మరి గౌరవనీయులైన మరి అయ్యన్నపాత్రుడు గారు, నెక్స్ట్ ఏంటంటే పద్మావతి గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మనం ఎంతో చక్కగా తిలకించి మా కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. మరి అవసరం కూడా ఈ రథయాత్ర నిమిత్తం కూడా ఇంకా దాతలందరూ ముందుకొచ్చి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ చెయ్యాలని మా అయ్యప్ప సేవా సంఘం తరపున కోరుకుంటున్నాము,
ఈరోజు రథయాత్ర కార్యక్రమం ప్రారంభమైంది అయ్యప్ప స్వామికి. ఈ కార్యక్రమాన్ని స్పీకర్ గారు సతీమణి పద్మావతి గారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం పురవీధుల్లో తిరిగి వచ్చి అయ్యప్ప స్వామి గుడికి వచ్చిన వెంటనే మళ్ళీ స్వాములందరికీ వడి కార్యక్రమం ఏర్పాటు చేశారు. దాతల సహకారంతో ఈ వడి భిక్ష అన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. ఇంకా ఎవరైనా చేస్తే ఇంకా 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 అద్భుత చేస్తామనేసి వస్తే ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా చేస్తామనేసి తెలియజేస్తున్నాం.
కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.